కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగిలో నియోజకవర్గ స్థాయి మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, పరిశీలకులు మెట్ల రమణబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా పార్టీ శ్రేణులతో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ప్రమాణ స్వీకారం పురస్కరించుకుని భారీ కేకు కట్ చేశారు. ఈ సంస్థాగత ఎన్నికల్లో పన్నెండు వందల మంది మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టారు. పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని ఎమ్మెల్యే సత్యప్రభ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ డైరెక్టర్ వెన్నా శివ, రాష్ట్ర ఖాదీ చిన్న పరిశ్రమల వైస్ చైర్మన్ కొమ్ముల కన్నబాబు, పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటు అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమా.
నియోజకవర్గ శాసన సభ్యురాలికి కరతాళ ధ్వనులతో ఘనంగా.
మండల పార్టీ ప్రెసిడెంట్ అందరూ కూడా ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఒమ్మంగిలో వైభవంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారికి, సురేష్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నామని, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పైలా సాంబశివరావు గారిని వేదిక మీదగా ఆహ్వానిస్తున్నామని, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు మండల పార్టీ అధ్యక్షులు, మాజీ జడ్పీటీసీ ఏలేశ్వరం మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ప్రస్తుతం ఏది వమ్మంగి సొసైటీ అధ్యక్షులు శ్రీ సత్యంశెట్టి సీతారామం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. సీనియర్ నాయకులు ఏఎంసీ వైస్ చైర్మన్ శ్రీ సుంకర స్వామి. తర్వాత ఎన్టీఆర్ విగ్రహం వద్ద జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, తర్వాత కేక్ కటింగ్, అనంతరం ప్రమాణ స్వీకారాలు ఉంటాయండి. తర్వాత సెషన్ కూడా ఉంటుందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఫోటో తీసుకుని మాత్రమే వెళ్ళాలి. మీకు ప్రమాణ పత్రాలు ఉంటాయండి.
మేడం ఎలా చూడండి. మీరు నవీన్ గారు. ఆ, ఓకే ఓకే.
బాగా సౌండ్ ఏంటమ్మా?